మాదకద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా సంగారెడ్డి పట్టణంలో నిర్వహించిన ఫ్రీడమ్ వాక్లో జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ముఖ్య అతిథిగా హాజరై స్థానిక కలెక్టరేట్ నుండి కోర్టు కార్యాలయం వరకు యువతతో కలిసి మూడు కిలోమీటర్స్ ఫ్రీడమ్ వాక్లో పాల్గొన్నారు. డ్రగ్ మహమ్మారిని తరిమికొట్టే ప్రక్రియలో భాగంగా జిల్లా పరిపాలన విభాగం, పోలీసు శాఖ మరియు సహారా హాస్పిటల్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఫ్రీడమ్ వాక్లో సంగారెడ్డి పట్టణ ప్రజలు, యువత పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ యువతను ఉద్దేశించి మాట్లాడుతూ, యువత ఎక్కువగా చెడు మార్గంలో నడవడానికి ప్రధాన కారణం సినిమాలేనని, సినిమా చూపించే చెడుకు ప్రభావితం కాకుండా దానిలోని నీతిని గుర్తించాలన్నారు. ఒక వ్యక్తి జీవితంలో మొదటి ఇరవై ఐదు సంవత్సరాలు చాలా కీలకం అని, కష్టపడి చదివి గోల్స్ను నెరవేర్చుకున్నట్లయితే జీవితం చాలా అందంగా ఉంటుందన్నారు. గుట్కా, సిగరెట్ వంటి వాటికి బానిసలైతే సర్వస్వం కోల్పోవాల్సి వస్తుందన్నారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, మన తల్లిదండ్రులు మనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా కష్టపడి చదివితే ఉన్నత శిఖరాలను అధిరోహించగలరన్నారు. అనవసర చెడు వ్యసనాలకు బానిసలై తల్లిదండ్రులకు, దేశానికి భారంగా మిగలకూడదన్నారు. ఈ కార్యక్రమంలో Sahara hospitals director Shankar, Sangareddy D S P Sattaiah Goud, యువజన సంఘాల నాయకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చారు. మీరు కూడా వాళ్ళ అవన్నీ చూసుకోవాలి. ఇది ఖచ్చితంగా నేను ఒక లైఫ్లో ఒక గోల్ పెట్టుకోవాలి, చేయాలి. ఊరికే మూడు కిలోమీటర్లు నడిపించారు, చేసిర్రు, ఇది కాదు. చిన్నప్పుడు మేము కూడా మూడు కిలోమీటర్లు లేదా నాలుగు కిలోమీటర్లు నడిచినాం. ఇలాగే ఇలాగే ప్లకార్డ్స్ పట్టుకొని ఇది చేసాం, అది చేసాం. కాకపోతే ఆ టైంలో నేను వచ్చినట్టే మా మేము ఉన్నప్పుడు మా మా డిస్ట్రిక్ట్ ఎస్పీ గారు వచ్చారు, మా కలెక్టర్ గారు వచ్చారు. దమయంతి మేడం అప్పుడు కలెక్టర్ ఉంది. సో తను వచ్చింది. తను కూడా ఆ కారు ఇది అది చూడగానే అరే నేనెందుకు కావద్దు అట్లా, మా ఎస్పీ గారు అతను దిగి అరే నేనెందుకు కావద్దు అట్లా, పోకిరి సినిమాలో మహేష్ బాబు లాగా లాస్ట్ మూమెంట్లో వస్తారు కదా, చూసారా?
అన్న హలో బాస్.
అంటే ఇవన్నీ మీకు ఒక ఎక్స్పోజర్ ఇవ్వడానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఏదో మీడియా కోసము లేదంటే మీ అందరినీ ఏదో ఉన్నాము. మనం ఎంతో పీస్ఫుల్గా ఉన్నాం, మనం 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 ఎంత ప్రశాంతంగా ఉన్నాము, మనం ఎంత అదృష్టవంతులం అనేది మనకు తెలియదు. సో దేవుడు ఇచ్చిన ఇవన్నిటిని, మన మన తల్లిదండ్రులు ఇచ్చిన ఇవన్నిటిని సిగరెట్స్ కానీ లిక్కర్ కానీ అలవాటు అయిపోతే రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనం చాలా ఇబ్బంది పడతాము. సో ఎప్పుడు కూడా చెడు వ్యసనాలకి మనం పోవద్దు. చాలా వరకు ఫస్ట్ ఏంటంటే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ తర్వాత మనం బయట తిరగద్దు. తిరగాలి కానీ తిరిగితే స్టడీ అది చేయాలి తప్ప ఈ బయట ఫంక్షన్స్కి వాటికి వీటికి వెళ్తే ఎవరో ఒకరు వచ్చి అన్నెసరిగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో మీరందరూ కూడా బాగుండాలి. మనం అందరం కూడా మన లైఫ్లో చాలా గోల్స్ ఉంటాయి. ఇలా బతకాలి, ఇలా ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలి, మంచి జాబ్ చేయాలి, సొసైటీకి సర్వ్ చేయాలి, ఇలాంటి ఏదైతే గోల్స్ ఉంటాయో వాటినే పెట్టుకోవాలి. అంతేగాని ఫ్రెండ్స్తో వెళ్ళి ఫ్రెండ్స్తో వెళ్ళాలి, తిరగాలి, ఎంజాయ్ చేయాలి. బట్ మందు తాగడం is not an enjoyment, cigarette తాగడం is not an enjoyment. ఆ మూవీస్లో అక్కడ ఇక్కడ చూపిస్తారు, వాడు hero, will get thousands of hundred crores of rupees will get for giving a still. Even Guntur Kaaram movie చూసారా? గుంటూరు కారం మహేష్ బాబు. సో దానిలో హీరో ఎప్పుడు దిగినా కూడా సిగరెట్ పట్టుకుని దిగుతాడు. Is it cigarette, real cigarette, real beedi, organic beedi? మరి ఎందుకు అంటే ఈవెన్ యాక్టింగ్ లో కూడా he don't want to spoil his health కాబట్టి ఆర్గానిక్ బీడీ లాంటివి పెడుతున్నారు. I'm not suggesting that anything. అంటే ఈవెన్ యాక్టింగ్ లో కూడా ఈవెన్ హీరోస్, రీల్ మీద ఉండే హీరోస్ కూడా దాన్ని వాడరు. మనం దాన్ని చూసి ఇమిటేట్ చేసుకుని దాన్ని హీరోయిజం అనుకొని సిగరెట్లు తాగడం, బీడీలు తాగడం, లేకుంటే లిక్కర్ తాగడం, ఇలాంటివన్నీ చేస్తే ఏమవుతుందంటే మన ఆరోగ్యంతో పాటు మనం ఉన్న ఈ కాన్సన్ట్రేషన్ అనేది పోతుంది చదువుల మీద, వాటితో ఫ్రెండ్షిప్ అవుతుంది. సో ఇలా ఏంటంటే ఇది దీనికి ఒక ఎండింగ్ అనేది ఉండదు. So please focus on your health, please focus on your education. మనం ఏ టైంలో ఏం చేయాలో అదే చేయాలి. చదువుకునే టైంలో చదువుకోవడమే ఉండాలి, వేరే ఏం ఎట్లాంటి ఆడుకోవాలి. You can you can interact with your seniors, you can interact with other persons, but don't go away with all these things. ఇట్లాంటి వాటి గురించి అస్సలే పోవద్దు. సో I hope మీరందరూ కూడా you're going to be an asset for the country. Definitely you will you will become a good citizens. And మీరు చేయడమే కాదు, ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ వల్ల మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఎందుకు మనం ఈరోజు ఈ addiction program, de addiction program గురించి మరియు డ్రగ్ అబ్యూస్ గురించి ఎందుకు ఇంత చేస్తున్నాం అనేది మీరు అందరికీ చెప్పాలి. I request everyone to be part of it and thank you so much for coming here.